ఓకే, నా స్క్రీన్ కనిపిస్తుందా?
ఆ, కనిపిస్తుంది sir.
Yes, sir.
పోయింది.
కనిపిస్తుంది కదా?
Yes sir.
Fine, okay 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 చూడండి. సో లాస్ట్ క్లాస్ మనం డిస్కస్ చేసాం ఆల్రెడీ ఇంట్రడక్షన్, ఎస్ఏపి గురించి ఇంట్రడక్షన్ మొత్తం కూడా డిస్కస్ చేసాం. ఎస్ఏపి అంటే ఏంటి, ఈ సాఫ్ట్వేర్ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, ఇవన్నీ లాస్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసాం. సో ఈసీసీ అయినా S4HANA అయినా సేమ్ కాన్సెప్ట్ అండి. లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నది ఈసీసీ అయినా S4HANA అయినా సరే both are same to same, nothing is difference. So ఈరోజు మనం ఇంకో క్లాస్ డిస్కస్ చేస్తున్నాం, ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటారు. సో ఇది కూడా సేమ్ టు సేమ్, ఈసీసీ అయినా S4HANA అయినా both are same. E C C and S four HANA both are same, nothing is difference, changes ఏం లేవండి. ఈసీసీ సర్వర్కి S4HANA సర్వర్ అంటే ఈ క్లాసు ఈసీసీకి S4HANAకి ఏమీ డిఫరెన్స్ లేదు, సేమ్ టు సేమ్.
అరే వస్తలేదు రా, అది కేబుల్ వస్తలేదు, కట్ అయింది.
ఎవరైనా మ్యూట్లో ఉండండి, ఎక్కడ ఎవరైనా ఎవరండి ఆయన మ్యూట్లో ఉండాలండి. సో ఈసీసీ అయినా S4HANA అయినా both are same to same, nothing is difference ఈరోజు చెప్పుకునే క్లాసు. సో ఈరోజు క్లాస్ ఏంటి? ఆర్గనైజేషన్ స్ట్రక్చర్. ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ వినండి. సో ఎఫ్ఐ అంతా ఏంటి? సో ఎఫ్ఐ అంతా కూడా ఏంటి? ఎఫ్ఐ ఎఫ్ఐసిఓ నేర్చుకుంటున్నాం. ఎఫ్ఐ అంతా కూడా financial accounting, it is external reporting and financial statement. F I అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ అండి. ఎఫ్ఐ అంతా కూడా ఏంటి? External reporting. ఎఫ్ఐని బేస్గా చేసుకుని మనము రిపోర్ట్స్ అనేవి సబ్మిట్ చేస్తాం. ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్. ఎఫ్ఐ అంతా కూడా ఏంటి? ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ అంతా కూడా. ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అంటే ఎఫ్ఐలో టోటల్గా మనం ఫైనల్ ఏం చేస్తాము? ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి జనరేట్ చేస్తాం. ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, సిఓ అంతా కూడా internal reporting and decision making అని అర్థం. ఎఫ్ఐ అంతా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, సిఓ అంతా కూడా internal reporting and decision making అని అర్థం. సిఓ అంతా కూడా. నా వాయిస్ వినిపిస్తుందా లేదా కన్ఫర్మ్ చేయండి ఒకసారి ఎవరన్నా.
No, sir, it's clear.
Clear కదా?
Sir, it's clear.
Fine. So F I అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, అలాగే ఫైనాన్షియల్ స్టేట్మెంట్.
Clear sir.
ఎఫ్ఐని బేస్గా చేసుకుని మనం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనేవి పోస్ట్ చేస్తాం. ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ని బేస్గా చేసుకుని ఏమవుతుంది? ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి జనరేట్ అవుతాయి, ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి.
అలాగే సిఓ ఉందనుకోండి, సిఓ అంతా కూడా controlling, internal reporting and decision making, unnecessary కాస్ట్ని తగ్గించుకోవడానికి. అన్నెసరీ ఖర్చులు అంటే ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి థౌసండ్ రూపీస్ అవుతుంది. సో దాన్ని ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎలా తయారు చేయొచ్చు, ఇట్లా అన్నెసరీ కాస్ట్ని ట్రాక్ చేయడానికి, బడ్జెట్ని ఎస్టిమేషన్ చేయడానికి, ఇటువంటి వాటికి సిఓ అనేది ఉపయోగపడుతుంది. సో ఎఫ్ఐ వేరు, సిఓ వేరు. Clear. S four HANA E C C same class, ఇదంతా కూడా ఏమీ చేంజెస్ ఉండదు. తర్వాత చూడండి ఆర్గనైజేషన్ స్ట్రక్చర్. ఈరోజు మనం ఏం డిస్కస్ చేస్తున్నాము? ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్. సో ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ఏమున్నాయి? Company, credit control area, company code and business area. ఈ ఫోర్ పార్ట్స్ ఉంటాయండి. ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటే మీనింగ్ ఏంటి? Company, credit control area, company code, business area. ఈ ఫోర్ పార్ట్స్ ఉంటాయి. ఈ ఫోర్ ఎలిమెంట్స్ని ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు ఈ ఫోర్ ఎలిమెంట్స్ని. సో ఏమేమి ఉన్నాయి ఆర్గనైజేషన్ స్ట్రక్చరు? ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ఏమేమి ఉన్నాయి? Company, company code, business area, credit control area. ఈ ఫోర్ ఎలిమెంట్స్ ఉంటాయి. దీన్ని ఏమంటారంటే ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. చూద్దాం, వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. కంపెనీ అంటే ఏంటి, కంపెనీ కోడ్ అంటే ఏంటి, బిజినెస్ ఏరియా అంటే ఏంటి, క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే ఏంటో మీకు తెలియాలి, ఒక ఐడియా ఉండాలి. ఎగ్జాంపుల్, కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు, గుర్తుపెట్టుకోండి. Company, company code both are different. ఎందుకు చెప్తున్నారంటే కొంతమందికి తెలియదు, కంపెనీకి కంపెనీ కోడ్ డిఫరెన్స్ తెలియదు కొంతమందికి. మేము ఆల్రెడీ ఎస్ఏపి నేర్చుకున్నాం సార్ అని ఫోన్ చేస్తారు. సో కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. సో ఏంటి, what is the difference between company and company code discuss చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీ అంటే ఏంటి ఎగ్జాంపుల్ చూద్దాం. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్ కంపెనీకి. టాటా గ్రూప్, మనం మామూలుగా జనరల్ అకౌంటింగ్ టర్మినాలజీలో ఏమంటాము? టాటా గ్రూప్ అంటారు, ఇది ఒక కంపెనీ. బిర్లా గ్రూప్ అంటాం, ఇది ఒక కంపెనీ. రిలయన్స్ గ్రూప్ అంటారు, ఇది ఒక కంపెనీ. వీటిని కంపెనీ అంటారు. On the non S A P terminology we are called company. On the S A P terminology also we are called as a company. వీటిని కంపెనీస్ అంటారు. కంపెనీ కంపెనీ అంటే ఏంటి? టాటా గ్రూప్ అనేది మనం గ్రూప్ అంటాం కదా. ఇంకా క్లారిటీ చెప్పాలంటే on the non S A P terminology we are call as a group. On the S A P terminology group is nothing but a company. Tata group ఒక కంపెనీ, బిర్లా గ్రూప్ ఒక కంపెనీ, రిలయన్స్ గ్రూప్ ఒక కంపెనీ. వీటిని కంపెనీస్ అంటారు, కంపెనీ అంటారు. మరి కంపెనీ కోడ్ అంటే మీనింగ్ ఏంటి? కంపెనీ కోడ్ అంటే మీనింగ్ ఏంటి? కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు కదా.
కంపెనీ అంటే ఏంటి, కంపెనీ కోడ్ అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, కంపెనీ. ఇప్పుడు కంపెనీ అంటే ఏంటో మీకు అర్థమైంది. టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ, బిర్లా గ్రూప్ అనేది ఒక కంపెనీ, రిలయన్స్ గ్రూప్ అనేది ఒక కంపెనీ. కంపెనీ అంటే ఏంటో మీకు అర్థమైంది. ఇక్కడ చూడండి, టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ, ఇది ఒక కంపెనీ. టాటా గ్రూప్లో ఏమేమి ఉన్నాయి? టాటా టాటా టెలికాం ఒక కంపెనీ కోడ్, ఇది ఒక సపరేట్ డివిజన్, ఇది ఒక కంపెనీ కోడ్. టాటా మోటార్స్ ఒక కంపెనీ కోడ్. టాటా ఏజీ, ఏజీ అంటే అమెరికన్ ఇంటర్నేషనల్ గ్రూప్, ఇది ఒక అమెరికన్ ఇంటర్నేషనల్ గ్రూప్, ఇది ఒక కంపెనీ కోడ్. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. టాటా అనేది ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీ. దీన్ని ఏమంటారు? నాన్ ఎస్ఏపి టెర్మినాలజీలో మనం గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటాం, ఎస్ఏపి టెర్మినాలజీలో కంపెనీ అని చెప్తారు. అలాగే టాటా గ్రూప్లో ఏమేమి ఉన్నాయి? టాటా టెలికాం ఇది ఒక డివిజన్, దీన్ని ఒక కంపెనీ అంటారు. టాటా మోటార్స్ ఇది ఒక సపరేట్ డివిజన్, దీన్ని ఒక కంపెనీ అంటారు. టాటా ఏజీ ఇది ఒక సపరేట్ డివిజన్, దీన్ని ఒక కంపెనీ కోడ్ అంటారు. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. మెయిన్ హెడ్ క్వార్టర్ని కంపెనీ అంటారు. ఆ హెడ్ క్వార్టర్ అండర్లో ఏవైతే ఉంటాయో డిఫరెంట్ డిఫరెంట్ బిజినెసెస్ ఉంటాయి, వాటిని కంపెనీ కోడ్ అంటారు. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు, గుర్తుపెట్టుకోండి. Next Birla group example. Birla group అనేది ఒక company, Birla group of company, దీన్ని ఏమంటారు? Company. On the non S A P terminology it is called Birla group of company. On the S A P terminology it is called company. Birla group ను కంపెనీ అంటారు. బిర్లా గ్రూప్లో ఏమేమి ఉన్నాయి? బిర్లా సిమెంట్, ఇది ఒక కంపెనీ కోడ్. తర్వాత బిర్లా సన్ లైఫ్, ఇది ఒక company code. Birla Sun Life insurance company ఉంది కదా, ఇది ఒక company code. More super markets ఉన్నాయి బిర్లా వాళ్ళి, ఇది కూడా ఒక కంపెనీ కోడ్. అంటే కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. ఇది మెయిన్ హెడ్ క్వార్టర్, దీన్ని ఏమంటారు? కంపెనీ అంటారు. వీటి అండర్లో ఉండే వాటిని కంపెనీ కోడ్ అంటారు. క్లియర్ అర్థమైందా లేదా?
Yes sir.
Company వేరు, కంపెనీ కోడ్ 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 అనేది వేరు, డిఫరెంట్ అనమాట. మీరు వర్క్ చేసేది కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ లెవెల్లో వర్క్ చేస్తారు? కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తారు. నెక్స్ట్ రిలయన్స్ గ్రూప్ ఉంది. రిలయన్స్ గ్రూప్ అనేది ఒక కంపెనీ. రిలయన్స్ ఫ్రెష్ అనేది ఒక కంపెనీ కోడ్. రిలయన్స్ గ్రూప్లో ఏమున్నాయి? రిలయన్స్ ఫ్రెష్, దీన్ని ఒక కంపెనీ కోడ్ అంటారు. రిలయన్స్ డిజిటల్, ఇది ఒక కంపెనీ కోడ్. రిలయన్స్ లివింగ్, ఇది ఒక company code. Reliance food front, ఇది ఒక కంపెనీ కోడ్. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు, గుర్తుపెట్టుకోండి. అది వేరు, ఇది వేరు, బోత్ are same కాదు. సో మీరు వర్క్ చేసేది ఏ లెవెల్లో వర్క్ చేస్తారు? కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తారు. గ్రూప్ ఆఫ్ కంపెనీ లెవెల్లో వర్క్ చేయం, కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తారు.
క్లియర్ కదా? అట్లా కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. Next business area. Business area అంటే మీనింగ్ ఏంటి? It is nothing but branch. మనం మామూలుగా ఏమంటాము? బ్రాంచ్ అంటే ఏమంటాము? మామూలుగా Vijayawada branch, Chennai branch, Bengaluru branch, branch అంటాం. బట్ ఎస్ఏపి టర్మినాలజీ ప్రకారం ఏమంటారు? Business area. On the non S A P terminology we are called as a branch. On the S A P terminology we are called as a business area. Business area is nothing but branch. Vijayawada branch, Guntur branch, Ongole branch, Chennai branch అంటాం. దీన్ని ఎస్ఏపి టర్మినాలజీ ఏమంటారు? Vijayawada business area, Guntur business area, Ongole business area, Hyderabad business area అంటారు. నాన్ ఎస్ఏపి టర్మినాలజీలో బ్రాంచ్ అంటాం కదా, దీన్ని ఎస్ఏపి టర్మినాలజీలో ఏమంటారు? బిజినెస్ ఏరియా అంటారు. On the non S A P terminology we are called as a branch. గుర్తుపెట్టుకోండి, నాన్ ఎస్ఏపి టర్మినాలజీలో బ్రాంచ్ అంటాము, ఎస్ఏపి టర్మినాలజీలో బిజినెస్ ఏరియా అని చెప్తాము. బ్రాంచ్ అనకూడదు మీరు. ఎస్ఏపిలోకి వచ్చారంటే ఏమనాలి? బిజినెస్ ఏరియా అని చెప్పాలి. క్లియర్ కదా? Business area, business area is nothing but branch, branch అని చెప్పాలి. ఓకేనా? I'm sorry, business area అని చెప్పాలి. నాన్ ఎస్ఏపి టర్మినాలజీలో మనం ఏమంటాము? బ్రాంచ్ అంటాం. ఎస్ఏపి టర్మినాలజీలో బిజినెస్ ఏరియా అంటాం. బిజినెస్ ఏరియా అని చెప్పాలి. ఎస్ఏపిలోకి వచ్చారు కాబట్టి ఏమనాలి? బ్రాంచ్ అనకూడదు మీరు, బిజినెస్ ఏరియా అని చెప్పాలి. Next credit control area. Credit control area ఉంటుంది ఒకటి. క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే మీనింగ్ ఏంటి? Actually we are not responsible for the credit control area. ఇది ఎస్డికి సంబంధించింది, జస్ట్ మనం కాన్ఫిగరేషన్ చేస్తాం అంతే. Credit control area, what is mean by credit control area? Credit control area means we will set up or we will configure one limit. Credit control area అంటే మీనింగ్ ఏంటి? Credit control area means we will set up or we will configure one limit. ఒక లిమిట్ని మనం సెట్ చేస్తాం. The credit control area is nothing but control the credit limit of each customer credit sales. Credit control area ఏం చేస్తుంది? The credit control area is nothing but controlling the credit limit of each customer credit sales. Customer యొక్క క్రెడిట్ సేల్స్ని కంట్రోల్ చేస్తుంది. అర్థమైందా? కస్టమర్ యొక్క క్రెడిట్ క్రెడిట్ లిమిట్ని కంట్రోల్ చేస్తుంది. మీ దగ్గర డెబిట్ కార్డు ఉంటుంది, పర్ డే ఎంత విత్డ్రా చేస్తారు? ఫిఫ్టీ థౌసండ్ మీ లిమిట్ అంతే, అవ్వదు, అంతకు మించి అవ్వదు. Credit credit sorry credit card అంటే క్యాష్ రాదు కదా. క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి? షాపింగ్ చేస్తారు, పర్ డే మీ లిమిట్ వన్ ల్యాక్ అంతే, అంతకన్నా అవ్వదు క్రెడిట్ లిమిట్. పోనీ డెబిట్ కార్డు ద్వారా క్యాష్ విత్డ్రా చేస్తారు, ఎంత లిమిట్ ఎంత ఉంటుంది పర్ డే?
కొంతవరకే ఉంటుంది అట్లా. సో క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే మీనింగ్ ఏంటి? Credit control area means we will set up or we will configure one limit. The credit control area is nothing but controlling the credit limit of each customer credit sales. ప్రతి కస్టమర్కి క్రెడిట్ సేల్స్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటారు దీన్ని. సో ఇట్లా ఇట్లా టోటల్గా ఫోర్ స్టెప్స్ ఉన్నాయి. దీన్ని ఏమంటారంటే ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్. కంపెనీ అంటే ఏంటి? Group of company. Company code అంటే గ్రూప్ ఆఫ్ కంపెనీలో డివిజన్స్. టాటా గ్రూప్లో టాటా స్టీల్ ఒక కంపెనీ కోడ్, టాటా మోటార్స్ ఒక కంపెనీ కోడ్, టాటా ఏజీ ఒక కంపెనీ కోడ్. రిలయన్స్ గ్రూప్లో రిలయన్స్ అనేది ఒక group of company. Company code అంటే రిలయన్స్ ఫుట్ ప్రింట్ అనేది ఒక కంపెనీ ఒక కంపెనీ కోడ్. రిలయన్స్ డిజిటల్ అనేది ఒక కంపెనీ కోడ్. రిలయన్స్ లివింగ్ అనేది ఒక కంపెనీ కోడ్. అంటే ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీలో డిఫరెంట్ డిఫరెంట్ బిజినెస్ ఉంటాయి, వాటిని కంపెనీ కోడ్ అంటారు. మీరు ఏ లెవెల్లో వర్క్ చేస్తారు? కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తాం. F I C O consultant or S four HANA simple finance consultant ఎక్కడ వర్క్ చేస్తాడు? కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తాడు. కంపెనీ కోడ్ అంటారు దీన్ని. క్లియర్ కదా అది. తర్వాత బిజినెస్ ఏరియా. బిజినెస్ ఏరియా అంటే మీనింగ్ ఏంటి? బిజినెస్ ఏరియా అంటే branch. On the non S A P terminology we are called as a branch. On the S A P terminology we are called as a business area. Vijayawada branch, Chennai branch, Bengaluru branch అనకూడదు. Vijayawada business area, Chennai business area ఇట్లా చెప్తాం. దీన్ని బిజినెస్ ఏరియా అంటారు. క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే మీనింగ్ ఏంటి? Credit control area means we will set up or we will configure one limit. మనం ఒక లిమిట్ని కాన్ఫిగర్ చేస్తాం, ఒక లిమిట్ని మనం సెట్ చేస్తాం. The credit control area area is control the credit limit of each customer credit sales. ప్రతి కస్టమర్ యొక్క క్రెడిట్ సేల్స్ని కంట్రోల్ చేస్తుంది. We are not responsible for the credit control area. మనం రెస్పాన్సిబిలిటీ ఏమి ఉండదు. Who are the responsible person for the credit control area? S D consultant, sales and distribution అంటారు. వాళ్ళు కంట్రోల్ చేస్తారు. ఇవి టోటల్గా దీన్ని ఏమంటారంటే ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటారు. దీన్ని ఏమంటారు? ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్. ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. ఇది ఇది బే ఇవి టోటల్గా ఒక ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. క్లియర్ కదా? ఇవన్నీ టైప్ చేస్తూ చెప్తే చాలా టైం తీసుకు వన్ అవర్ టైం తీసుకుంటుంది. నేను డాక్యుమెంట్ ప్రిపేర్ చేశాను. ఈ డాక్యుమెంట్ చూసి చదువుకోవాలి మీరు, అంతే. ఈసీసీ ఎస్ ఫోర్ హనా ఈ క్లాస్ అంతా same to same. Next F I. ఇప్పుడు ఎఫ్ఐలో కంపెనీ కోడ్ ఉంటుందండి. మనం ఏ లెవెల్లో వర్క్ చేస్తాము? కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తాము. దీన్ని హైయెస్ట్ హైరార్కీ అంటారు.
ఎఫ్ఐలో మనం కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తాము. దీన్ని ఏమంటారు? హైయెస్ట్ హైరార్కీ అంటారు. ఎఫ్ఐ కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తాం. ఎఫ్ఐ అంటే కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తారు. ఏ లెవెల్లో వర్క్ చేస్తారు? కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తారు. అదే సిఓ అనుకోండి, సిఓలో కంట్రోలింగ్ ఏరియా ఉంటుంది. కంట్రోలింగ్ ఏరియా లెవెల్లో వర్క్ చేస్తారు. సిఓలో కంట్రోలింగ్ ఏరియా అనేది హైయెస్ట్ హైరార్కీ. అదే ఎంఎంలోకి వెళ్తే ప్లాంట్ ఉంటుంది. ప్లాంట్, ఎంఎం అంటే మెటీరియల్ మేనేజ్మెంట్ అంటారు. ప్లాంట్ అనేది హైయెస్ట్ హైరార్కీ. అట్లా ఉంటుంది అనమాట. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క మాడ్యూల్లో ఒక్కొక్కటి హైయెస్ట్ హైరార్కీ ఉంటుంది. ఎఫ్ఐ అయితే కంపెనీ కోడ్, సిఓ అయితే కంట్రోలింగ్ ఏరియా, ఎంఎం అయితే ప్లాంట్. వీటిని హైయెస్ట్ హైరార్కీ అంటారు. అంటే వీటి అండర్లో వర్క్ చేస్తాం. మీరు ఏ ట్రాన్సాక్షన్ అయినా చేయండి, ఏ కాన్ఫిగరేషన్ అయినా చేయండి. ఎఫ్ఐ అయితే కంపెనీ కోడ్ కావాలి, సిఓ అయితే కంట్రోలింగ్ ఏరియా కావాలి, ఎంఎం అయితే ప్లాంట్ కావాలి. ఇది కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. అలాగే బిజినెస్ ఏరియా అంటే ఏంటో మీకు అర్థమైంది. క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే ఏంటో మీకు అర్థమైంది. దీన్ని ఏమంటారు? Organization structure. This is called organization structure అంటారు. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటారు దీన్ని. ఓకేనా? నెక్స్ట్ కంపెనీ అంటే ఏంటి చూడు. కంపెనీ అంటే company company is a highest organizational unit. కంపెనీని ఏమంటాము? హైయెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్ అంటారు. అంటే మెయిన్ హెడ్ క్వార్టర్ అనమాట కంపెనీ అనేది. టాటా గ్రూప్ అనేది మెయిన్ హెడ్ క్వార్టర్. తర్వాత a company is including one or more company codes. ఒక కంపెనీలో ఎన్ని కంపెనీ కోడ్స్ ఉంటాయి? One or more company codes ఉంటాయి. Company is a highest organizational unit. A company is including one or more company codes. ఒక కంపెనీలో మల్టిపుల్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. టాటా అనేది ఒక కంపెనీ. టాటా అనే ఒక కంపెనీలో టాటా టెలికాం అనే కంపెనీ కోడ్ ఉండొచ్చు, టాటా మోటార్స్ అనే కంపెనీ కోడ్ ఉండొచ్చు, టాటా ఏజీ అనే కంపెనీ కోడ్ ఉండొచ్చు. అంటే కంపెనీ అనేది main headquarter. This is the highest organizational unit. దీన్ని మరి కంపెనీని ఏమంటారు? కంపెనీ కోడ్ ఏమంటారు? This is the smallest organizational unit. Company is the highest, group of company is the highest organizational unit, or company is the highest organizational unit. Company code is the smallest organizational unit. ఈ టాటా గ్రూప్కి ఈ కంపెనీ కోడ్స్ అనేవి లింక్ అయి ఉంటాయి, మెయిన్ హెడ్ క్వార్టర్స్తో లింక్ అయి ఉంటాయి. Tata Steel, Tata Motors, Tata A G ఇవన్నీ కూడా టాటా గ్రూప్స్ మెయిన్ హెడ్ క్వార్టర్తో లింక్ అయి ఉంటాయి. Company is a highest organizational unit. A company is including one or more company codes. ఒక కంపెనీలో మల్టిపుల్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. ఇది కంపెనీ అంటే ఇది. Credit control area. Credit control area అంటే చెప్పాను కదా, this helps in administration administrating the credit management feature Related to the customer customers అన్నారు కదా, ఇది చదవండి, ఇది మీకు ఈజీగా ఉంటుంది. క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే ఇది చదవండి. Credit control area means we will set up or we will configure one limit. The credit control area is nothing but control the credit limit of each customer sales. ఇది చదవండి, ఇది మీకు ఈజీగా ఉంటుంది. ఇది చదివినా కూడా ఓకే. ఇది credit control area. Next company code అంటే మీనింగ్ ఏంటి? కంపెనీ కోడ్ ఇప్పుడు మనం డిస్కస్ చేసాం కదా, ఇవన్నీ కూడా కంపెనీ కోడ్స్. టాటా గ్రూప్లో టాటా టెలికాం, టాటా మోటార్స్, టాటా ఏజీ, ఇవన్నీ కూడా కంపెనీ కోడ్స్. కంపెనీ కోడ్ అంటే it is smallest organizational in S A P. మీరు ఏ లెవెల్లో వర్క్ చేస్తారు? కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తారు. మీరు ఏ లెవెల్లో వర్క్ చేస్తారు? కంపెనీ కోడ్ లెవెల్లో వర్క్ చేస్తారు. It is the mandatory step in S A P. Company code is a legal entity for which business we need to prepare the prepare their financial statement prospective. So company code అనేది లీగల్ ఎంటిటీ, అంటే లీగల్ అనమాట. ఒక లీగల్ ఒక కంపెనీ అనేది ఏం చేస్తుంది? గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని ఫాలో అవ్వాలి. అలాగే కంపెనీ కోడ్ బేస్గా చేసుకుని ఏం చేస్తాం మనం? ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి జనరేట్ చేస్తాం. అర్థమైందా? మనం ఏం చేస్తాము? ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి జనరేట్ చేస్తాము. కంపెనీ కోడ్ని బేస్గా చేసుకుని మనం ఏం చేస్తాము? ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి జనరేట్ చేస్తాం. ఇది కంపెనీ కోడ్ అంటే. It is a smallest organizational unit in S A P. This is mandatory step in S A P. ఇది మ్యాండేటరీ స్టెప్ అనమాట. Company code is a legal entity. Legal లీగల్ని follow అవటానికి కంపెనీ కోడ్ అనేది ఉపయోగపడుతుంది. తర్వాత ఏం చేస్తారు మేజర్గా? Prepare their financial statement reports. Financial statement generate చేస్తాము, యాజ్ వెల్ యాజ్ రిపోర్ట్స్ అనేవి సబ్మిట్ చేస్తాం. ఇది కంపెనీ కోడ్. తర్వాత ఇంకేముంది? బిజినెస్ ఏరియా అని చెప్పాను కదా. Business area business area is nothing but branch. వీటిని బ్రాంచ్ అంటారు. దీన్ని బ్రాంచ్ అంటే ఏంటి? మామూలు మనం విజయవాడ బ్రాంచ్ అంటాం కదా, దీన్ని బిజినెస్ ఏరియా అంటాం. ఇది బిజినెస్ ఏరియా. ఇది టోటల్గా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్. ఇది మొత్తం చదవాలి. క్లియరా కాదా?
Yes sir.
Right. So ఇదండి సెషన్. ఈరోజు కూడా హాఫ్ అన్ అవర్ తీసుకుంటున్నాను, రేపు కూడా హాఫ్ అన్ అవర్ తీసుకుంటాను. డే ఆఫ్టర్ టుమారో నుండి వన్ అవర్ ఉంటుంది డైలీ. ఓకేనా? స్టార్టింగ్లో కాబట్టి half an hour half an hour తీసుకుంటున్నాను. నిన్న ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తీసుకున్నాను కదా, ఈరోజు హాఫ్ అన్ అవర్. రేపు బేసిక్ సెట్టింగ్స్ అని చేద్దాం. స్క్రీన్ షేర్ ఎవరు చేస్తారు టుమారో ఆన్వర్డ్స్? స్క్రీన్ షేర్ ఎవరు చేస్తారు టుమారో ఆన్వర్డ్స్? ఎవరు చేస్తారు స్క్రీన్ షేరింగ్?
ఆ, నేను చేస్తాను సార్, ప్రదీప్.
నేను చేస్తాను సార్.
ఆ,
స్క్రీన్ షేర్ చేసేవాళ్ళు డైలీ చేయాలండి. ఒకరోజు చేసి ఒకరోజు చేయకపోతే కుదరదు. డైలీ మీ మీరే రెగ్యులర్గా చేయాలి. ఎందుకంటే మీ సిస్టంలోనే కాన్ఫిగరేషన్ చేయిస్తాను. ఇంటర్నెట్ స్పీడ్ ప్రాపర్గా ఉండాలి. Daily eight to nine ten days వరకు అవైలబుల్ ఉండాలి. తర్వాత నుండి నైన్ టు టెన్ ఉండాలి. సార్ ఈరోజు నేను లేను, I'm not available అంటే కుదరదు. అది ఎవరు ఎవరుంటారు చెప్పండి. ఇంట్రెస్ట్గా ఉండి చేయాలి.
నేను నేను చేస్తా సార్.
రవితేజనా? సరే, ఎవరైనా చేయండి, ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అవ్వండి రేపటి నుంచి.
అవును సార్.
సర్వర్ యాక్సెస్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. సో అలాగే నేను కొన్ని యాడ్ చేశాను, ఒక ఫోర్ టు ఫోర్ ఫైవ్ మెంబర్స్కి మెయిల్స్ రిసీవ్ అయినట్లున్నాయి ఆల్రెడీ. ఇంకా కొంతమంది సర్వర్ యాక్సెస్కి పేమెంట్ చేశారు. స్క్రీన్ షేర్ చేసేవాళ్ళు సర్వర్ యాక్సెస్ తీసుకుని రెడీగా ఉండండి టుమారో ఆన్వర్డ్స్. మీరు ఎవరు భయపడదు, నేను మీతో చేయిస్తాను, స్లోగా వన్ బై వన్ చేయిస్తాను. త్రీ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. E C C plus S four HANA both are cover చేస్తాను. డైరెక్ట్గా ఎస్ ఫోర్ హానాకి వెళ్ళకండి, ఈసీసీ నేర్చుకోండి. తర్వాత ఎస్ ఫోర్ హానా కూడా నేర్చుకుంటా అంటే నేనే చెప్తాను, లేదంటే వీడియోస్ ఇస్తాను, don't worry. ఈసీసీకి హనాకి డిఫరెన్సెస్ అనేవి పెద్దగా లేవు, తక్కువే ఉన్నాయి, ఎక్కువేం లేవు, ఈజీగానే అర్థమవుతుంది. మన దగ్గర almost twenty four lakhs, twenty eight lakhs, I'm sorry twenty eight కాదు, twenty two lakhs, twenty four lakhs, highest package seventy eight seventy five lakhs కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక పర్సన్ ఉన్నారు, హైయెస్ట్ ప్యాకేజ్ సెవెంటీ ఫైవ్, ఇంకంతకన్నా తక్కువ ట్వంటీ ఫోర్ అనమాట. సెవెంటీ ఫైవ్ ఆస్ట్రేలియాలో ఉన్నారు ఆయన, ఆయన కొట్టారు, ఇక్కడ కాదు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్. మన ఇండియాలో highest package twenty four lakhs. So అందరూ కూడా ఈసీసీలో నేర్చుకున్నారు. ఫస్ట్ ఈసీసీ నేర్చుకోవాలి, తర్వాత S four HANA dead easy, E C C వచ్చినట్టు హనా ఈజీ అనమాట. డైరెక్ట్గా ఎస్ ఫోర్ హానా సర్వర్లో చేయడానికి లేదు, ఓకేనా? ఎస్ ఫోర్ హానా క్లాసెస్ కూడా ఉంటాయి, కావాలని చెప్తాను, don't worry. Both are same, ninety percent ఒకేలా ఉంటాయండి, చేంజెస్ ఏమి ఉండవు.
Sir, sorry for interruption.
క్లియర్ కదా?
Yeah, sir, this is Anil. Sorry for interruption, sir.
చెప్పండి చెప్పండి.
Sir, actually recordings actually ఇంగ్లీష్లో వస్తున్నాయి సార్ యాక్చువల్లీ.
ఇంగ్లీష్ కాదండి, అవి కొన్ని ఇంగ్లీష్లో కన్నా ఆటోమేటిక్గా డబ్ అవుతున్నాయి. అక్కడ మీరు సెట్టింగ్స్ మార్చుకోవాలి మీరు.
Okay.
అది పైన సెట్టింగ్స్ చూపిస్తుంది, అది ఎలా మార్చుకోవాలో చూడండి ఒకసారి. ఇది ఈ మధ్యన యూట్యూబ్లో కొత్త ఫీచర్ వచ్చింది, అది ఇంగ్లీష్లో వస్తుంది, అది తెలుగులో కూడా కన్వర్ట్ అవుతుంది. మీరు అక్కడ ఒకసారి చూడండి, డబ్ అవుతుంది, డబ్బింగ్ అవుతుంది కదా, పైన సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ తెలుగులో మీరు పెట్టుకోవాలి, మీరు ఇంగ్లీష్లో పెట్టుకుంటే అలా వస్తుంది.
Okay, fine sir, will check it.
చూడండి, చెక్ చేసుకోండి ఒకసారి, అవుతుంది. ఓకేనా?
Sure sure sir, thank you.
Right. So tomorrow కూడా హాఫ్ హాఫ్ అన్ అవర్ ఉంటుందండి. డే ఆఫ్టర్ టుమారో నుండి వన్ అవర్ తీసుకుంటాను. టుమారో బేసిక్ సెట్టింగ్స్ అన్ని కవర్ చేద్దాం. డే ఆఫ్టర్ టుమారో నుండి కాన్ఫిగరేషన్ స్టార్ట్ చేద్దాం. ఎస్ఏపి సర్వర్ తీసుకున్న తర్వాత బేసిక్ సెట్టింగ్స్ అనేవి మార్చుకోవాలి కొన్ని, అవి మార్చుకుందాం. డే ఆఫ్టర్ టుమారో నుండి one hour one hour class ఉంటుంది. క్లియర్ కదా? రైట్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి నాకు. క్లియర్గా అర్థమైంది అందరికీ? క్లాస్ అర్థమైందా? సింపుల్, ఇక్కడ ఏముంది, ఇక్కడ చెప్పుకోవడానికి చాలా చిన్న కాన్సెప్ట్. అర్థమైందా లేదా?
Okay sir.
Okay అండి, ఓకే, thank you అండి, బాబాయ్, గుడ్ డే.
Thank
You too.